హైదరాబాద్ నర్సింగిలోని హరే కృష్ణ మహాగోపుర ఆలయ ప్రాంగణంలో అనంతశేష స్థాపన జరిగింది. గర్భాలయం కట్టే ప్రదేశంలో స్వర్ణ అనంతుని ప్రతిష్ఠ నిర్మాణం వేగవంతంగా జరిగే ప్రత్యేక క్రతువు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరిగింది. అనంతశేషునికి ప్రత్యేక పూజలు, విశేష యాగం నిర్వహించారు. హరే కృష్ణ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన అనంతశేష స్థాపన ఉత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఓ వైదాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదో భాగవేవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావదీర్వై దేవతా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్. శ్రీరంగేర్తయే దేవా ఏవ దేవతా శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీ నృసింహస్వామి అనుగ్రహేణ మనస్సంకల్ప సిద్ధిరస్తు.
తస్మై దేవాభిబ్రువన్ బ్రహ్మణస్పతి శుభముహూర్తః ముహూర్తో అస్తు.
సంగతే.
ఏ అంతరిక్షే దివితేభ్యః సర్వేభ్యో ఆప్యాయన్ ప్రథమే కృతే విశ్వతః సోమవృష్టినో భవాధారస్య సంగ.
Krishna, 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 Hare Hare, Hare Ram. All the dignitaries on the dais. Today is not just one special occasion. It is double occasion of Krishna Janmashtami as well as Ananta Sthapana for the future temple that is going to come up here. As Satyagor Prabhu told, the Lord has chosen the Honorable Chief Minister Revanth Reddy Garu to get these blessings of placing Lord Ananta below the Garbhagriha. It's the first divine function of this temple complex that is going to come up here.
That Krishna, the Hare Krishna Heritage Tower, is going to be a global icon, spreading Bharat's, India's culture, heritage and spirituality. Something very special about the design of this temple. For all his endeavors, for the welfare, different welfare schemes that he has initiated, along with the new spiritual initiatives that we will be jointly working with the Chief Minister, with the government. We are even ready to join hands with him in drug de-addiction techniques, give a facility, create a facility for drug de-addiction, because Srila Prabhupada, our founder Acharya, said, you give the biggest drug, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. This sound is the biggest drug. You take this drug, all your drug addiction will go. And this is what the society.
Hare Krishna Heritage Tower ప్రారంభోత్సవ కార్యక్రమానికి మధు పండిట్జీ గారి మీద ఉన్న పెద్దలు, హరే కృష్ణ సంస్థ పెద్దలందరూ, స్వామి భక్తులందరికీ నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమంలో జీవితంలో ఎప్పుడో ఒక్కసారి ఇలాంటి అరుదైన అవకాశం ప్రజాప్రతినిధులకు వస్తుంది. ఇది సమాజం కోసం ఒక గొప్ప భక్తి భావంతో మన భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఇంత గొప్ప మందిరాన్ని, ధ్యాన కేంద్రాన్ని నార్సింగ్ ప్రాంతంలో నిర్మించడం, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను ముఖ్య అతిథులుగా రావడం ఈ జన్మ సుకృతం అని నేను భావిస్తున్నా. ప్రారంభోత్సవాలలో చాలా పాల్గొంటుంటాం, అది వృత్తి ధర్మం. కానీ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇది ఒక ప్రవృత్తికి సంబంధించిన విషయం. సంపూర్ణంగా నేను నమ్మి విశ్వసించే హరే కృష్ణ సంస్థ ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమాన్ని తీసుకుంటే స్థలదాతలు, నిర్మాణానికి దాతలు అందరూ కూడా ముందుకు వచ్చి ఇంత మంచి కార్యక్రమం తీసుకోవడం వారందరినీ మనస్ఫూర్తిగా నేను ఈ వేదిక మీద నుంచి అభినందిస్తున్నా.